tirupati జిల్లాను పారిశ్రామికంగా ముందంజకు తీసుకెళ్లడానికి రాష్ట్ర ప్రభుత్వం IT శాఖల ద్వారా అనేక పరిశ్రమలను తీసుకొచ్చేందుకు సన్నాహాలు చేస్తోందని Technical Company of Association Andhra Pradesh sub అధ్యక్షులు రాయల్ వంశీకృష్ణ తెలిపారు. తిరుపతిలో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. IT శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో పరిశ్రమల స్థాపనకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT శాఖ మంత్రి లోకేష్ బాబులు చేస్తున్న కృషి అభినందనీయమని, అందుకు ఆయన ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలిపారు.
సో ఇప్పుడు మనం చెప్తే ఇప్పుడు ఈ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఖచ్చితంగా నాలుగు విధాలుగా ఉంటాయి. ఒకటి for the promotion of industry, అంటే ఇక్కడ ఎవరైనా పరిశ్రమలు తీసుకొచ్చి పెడితే ఎలక్ట్రానిక్స్ కానివ్వండి, IT కానివ్వండి, వాళ్ళు వాళ్ళ ఆఫీసులు వాళ్ళ బిజినెస్ ఇక్కడ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళకి కొన్ని ఇన్సెంటివ్స్ ప్రామిస్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇప్పుడు మనకి స్కిల్ డెవలప్మెంట్ చేయడానికి కానీ, అక్కడ వచ్చిన పిల్లలకి, లేదంటే ఉద్యోగాలు ఇచ్చిన దానికోసం కానివ్వండి, వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టిన దా- దాంట్లో ఇన్వెస్ట్మెంట్కి సంబంధించింది కానివ్వండి, ఇన్సెంటివ్స్ ఉంటాయి. అవి మొన్న ముఖ్యమంత్రి గారు ఎట్లయితే ప్రా అనౌన్స్ చేశారో గత రెండు వారాల ముందర, అదేవిధంగా ఆయన ప్రామిస్ నిలబెట్టుకొని అది రిలీజ్ చేయడం జరిగింది. We are very much thankful to Honourable Chief Minister Nara Chandrababu Naidu గారు as well as our young dynamic I T Minister Mister Lokesh. Lokesh గారితో మాకు చాలా అనుభవం ఉంది. We have we have been interacting with him very long time. ఆయన మాకు చాలా కోఆపరేట్ చేస్తారు. He understands our needs, he understands and talks to us in the best way possible. And మేము మాకు ఇది కావాలి, పాలసీలో మాకు ఇది కావాలి, మీరు ఇన్సెంటివ్స్ ఈ విధంగా ఇవ్వాలి అంటే వాటిల్ని క్రోడీకరించి మనకి ఇక్కడ IT infrastructure development చేయడం కానివ్వండి, ఐటీని ఇక్కడ తీసుకురావడానికి కావాల్సిన అన్ని విధాలైన సదుపాయాల్ని ఆయన కలుగజేస్తున్నారని దానికి మన అందరికీ తెలుసు. The semiconductors chip building investments దాదాపుగా నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ కర్నూలు దగ్గర పెట్టడం జరుగుతోంది, which is going to be massive infrastructure in terms of semiconductors. Semiconductors అనే దానివల్ల India is going to grow like anything. Second thing, you know electronic manufacturing cluster మీకు అందరికీ తెలుసు. ఇక్కడ ఈఎంసీ అనేది పెట్టడమే ఇంతకుముందు ఈ ఈ ప్రభుత్వం ద్వారానే మొదలైంది. అండ్ డెఫినెట్లీ ఇప్పుడు we have seen companies setup already. ఇంకా చాలా పెద్ద కంపెనీలను కూడా తీసుకురావడానికి వాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. We are also cooperating with the same thing. మనకు తెలుసు IT infrastructure develop చేయడం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మాకు IT కంపెనీలు రావాలంటే ఫస్ట్ వాళ్ళు వచ్చి చూసేది ఏంటంటే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, అంటే మాకు కావాల్సిన బిల్డింగ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, తర్వాత మ్యాన్ పవర్ అవైలబిలిటీ ఉందా అనేది చూస్తారు. దానికి కావాల్సిన సదుపాయాలని కలగజేయడంలో భాగంగా సత్వ అండ్ రహేజా లాంటి పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ని రిక్వెస్ట్ చేసుకొని పర్సనల్గా ఆ, వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళు ఇన్వెస్ట్ చేసి వాళ్ళు ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయడానికి we are actually, I mean, the government is cooperating.